Andhra Ooty News స్వాగతం.
పెట్టాలి. చాలా ఇబ్బంది ఉంది. డబ్బులు ఇంచుమించు చాలా డబ్బులు అన్నీ ఉంటాయి, అంతేనా? మళ్ళీ ఒకటి.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెట్రోల్ బంక్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రథమ మహాసభ పాడేరులో నిర్వహించారు. ఈ మహాసభకు యూనియన్ గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ సత్యాంజనేయ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని జీసీసీ మరియు ఐటీడీఏ పెట్రోల్ బంక్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. జీసీసీ ఐటీడీఏ పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయడం లేదని, అలానే వేతనాలతో కూడిన నాలుగు రోజులు సెలవు దినాలు ఇవ్వడం లేదని, గుర్తింపు కార్డులు మంజూరు చేయలేదన్నారు. కార్మికుల కష్టాన్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అల్లూరి జిల్లా petrol bunk employees union A I T U C అనుబంధం వర్కింగ్ ప్రెసిడెంట్ అమర్, ఏఐయుటిసి జిల్లా కన్వీనర్ జల్లి రాజబాబు పాల్గొన్నారు. అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా శివశంకర్, కార్యదర్శిగా సోమేశ్వరరావు, సహాయ కార్యదర్శులుగా మోహన్, రామకిరీటి, ఉపాధ్యక్షులుగా మత్స్యరాజు, గంగులు, కోశాధికారిగా శ్రీకాంత్లతో పాటుగా పదకొండు మందిని కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు.
నా పేరు కె సత్యాంజనేయ, ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడిని. మన పెట్రోల్ బంక్ అల్లూరి సీతారామరాజు జిల్లా పెట్రోల్ బంక్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రథమ మహాసభ ఈరోజు పాడేరులో జరుపుకుంటున్నాం. ముఖ్య విధం ఏంటంటే ఈ బంకులు జీసీసీ ఐటీడీఏ అండర్లో నడుస్తున్నాయి. దాంట్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడాను ఒక సంఘం పెట్టుకుని దీంట్లో భాగ్యం తీసుకుని వీళ్ళందరూ కూడా ఒక యూనిటీగా అయ్యి ఒక రిజిస్టర్డ్ అయ్యింది. పాడేరులో ఈ ప్రథమ మహాసభ జరుపుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి చాలా డిమాండ్స్ ఉన్నాయి. పెట్రోల్ బంక్లో పనిచేసే కార్మికుడికి పన్నెండు గంటల పనిదినం ఉన్నది. అలాగే కనీస వేతనం ఇంప్లిమెంట్ చేయట్లేదు. వీళ్ళకి కనీస వేతనం ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే ఎనిమిది గంటల పనిదినము మరియు సేఫ్టీ కూడా వాళ్ళకి చాలా సేఫ్టీ కూడా లేదు. దానికి అందుకోసమనే ఈ బంకుల్లో సేఫ్టీ కూడా ఉండాలనేది, ప్రతి కార్మికుడికి చట్టపరంగా రావాల్సిన అన్నీ కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ప్రథమ సభలో మాకు కొత్త బాడీని ఎన్నుకోవటం జరిగింది. ఆ ఎన్నుకున్న బాడీని కూడాను ఐటీడీఏకి మరియు జీసీసీ బోర్డుకి మా కొత్త బాడీని ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళకు కూడాను మ్, పరిచయం చేస్తున్నట్టు అవుతుంది అనేది తీసుకున్నాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఈ యూనియన్ సంబంధించిన కొత్త యూనియన్ సంబంధించిన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇది చెప్పాలనేది ఉంది. ఎందుకంటే ఇక్కడ గిరిజనులు చాలా అన్యాయము. ఇక్కడ గిరిజనుల్ని చాలా మోసపూరితంగా చేస్తున్నారు. పేరు మట్టికి గిరిజన కార్పొరేషన్ అంటారు, కానీ జీతాలు మట్టికి చాలా తక్కువ. యాజ్ పర్ జీవో ప్రకారం అయితే పదహారు వేలు జీతం ఇవ్వాల్సింది వీళ్ళకి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల లోపులోనే ఇస్తున్నారు. కనీసం వేతనాలు చెల్లించట్లేదు. అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వట్లేదు. అలాగే మహిళలకి కనీసం నైట్ షిఫ్ట్ చేసిన మహిళలకి రక్షణ కూడా కల్పించాలనేది మనం ఇది మహాన డిమాండ్. ఈ డిమాండ్లన్నీ కూడా రేపు జీసీసీకి, ఐటీడీఏ ప్రాజెక్ట్ మేనేజర్లకని జీఓలన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేసి ఈ మ- మహాసభలో ఈ నిర్ణయాలు తీసుకున్నాం. ఈ నిర్ణయాలన్నీ కూడా పత్రికా పత్రికలందరూ కూడాను మీరు కవర్ చేసి చూపించడానికి చేస్తున్నాం.